ఒంటిమిట్ట మండలంలో ఆకేపాటి ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే రాజంపేట వారి సౌజన్యంతో శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి తిరుపతి వారి సౌజన్యంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం జిల్లా పరిషత్ హైస్కూల్ బస్టాండ్ దగ్గర ఒంటిమిట్ట కడప జిల్లాలో నిర్వహించారు. ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేసి అందించడం జరిగింది. అనంతరం ఒంటిమిట్ట మండల నాయకులు, నియోజకవర్గ కార్యకర్తలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లతో సమావేశమయ్యారు.
కలిపి ఇక్కడ కంటి చూ- ఎవరికైతే కంటి చూపు అవసరమో, కూర్చో శేషాద్రి కూర్చో, కంటి చూపు అవసరమో వాళ్ళందరికీ కూడా కంటి చూపు తెప్పించాలనే లక్ష్యంతో దాదాపు మనం ఎన్నో క్యాంపులు చేశాం గతంలో. అప్పుడు శంకర్ నేత్రాలయ కావచ్చు, డాక్టర్ స్వరూపరాణి కావచ్చు, కడప హాస్పిటల్స్ కావచ్చు, చాలా క్యాంపులు దాదాపు ఇది ఇప్పుడు కాదు, దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. వేలాది మందికి చేయించడం జరిగింది. చాలామందికి రాజంపేట నియోజకవర్గంలో కంటి చూపు పూర్తిగా అందరికీ ఉండాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఇందులో భాగంగా అరవింద్ హాస్పిటల్ కూడా ఒక పెద్ద హాస్పిటల్. ఎందుకంటే ఒక మన దేశంలోనే ఒక గొప్ప హాస్పిటల్లో అరవింద్ హాస్పిటల్ కూడా ఒక హాస్పిటల్. ఆ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ కంటి ఆపరేషన్ చేయించాలా అనే క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. నిజంగా ఇంకా కూడా రేపు భవిష్యత్తులో ఇంకా కూడా ఎక్కువ క్యాంపులు నిర్వహించి దాదాపు ఈ చుట్టుపక్కల రాజంపేట నియోజకవర్గం కావచ్చు, పక్క నియోజకవర్గాలు కోడూరు కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కంటి చూపు తెప్పించేదానికి తప్పకుండా అందరం కూడా ప్రయత్నం చేస్తాం వారందరి సౌజన్యంతో. నిజంగా మీరు ఇప్పుడు డాక్టర్లు చెప్పిన ఈ సూచనలన్నీ కూడా పాటించి, ఆ సూచనలన్నీ పాటించి మీరు వారు చెప్పిన విధంగా ఉన్నప్పుడు మీకు తప్పకుండా కంటి చూపు, మీ అందరికి కూడా కంటి చూపు వస్తుంది. మీ మీ కళ్ళు ఇంకా మీరు ఉన్నంత జీవించినంత కాలం కూడా మీకు కళ్ళు బాగా పనిచేస్తాయి. ఇంకొకటి కూడా, ఎందుకంటే చూపు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ముసలి వయసులో కళ్ళు సరిగా అవపడినప్పుడు పిల్లలు కావచ్చు, ఎవరైనా విసుక్కుంటూ ఉంటారు. ఏ చిన్న ప్రతిదానికి మీరు వాళ్ళపై ఒకరిపై ఆధారపడాల్సి వస్తుంది. ఈరోజు అలాంటిది మీ కంటి చూపు కలిగినప్పుడు మీ పనులు మీరే చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు జీవించినంతకాలం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకునేందుకు కూడా ఉంటుందని కూడా తెలియజేస్తూ, నేను ఈ క్యాంప్ అయిపోయినంత వరకు కూడా ఉంటా. మళ్ళీ నేను పోయి పక్కకు పోయి వచ్చేస్తాను. క్యాంప్ అయినంత వరకు ఇక్కడనే ఉంటాను. మీ అందరికి కూడా భోజనాలు ఉన్నాయి. అందరూ కూడా భోజనం చేసుకొని నిదానంగా మీరందరూ కూడా వాళ్ళ మీ తిరుపతికి తీసుకుపోయి మిమ్మల్ని మళ్ళా ఇక్కడ చేర్చేదానికి వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాగా చూస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. తప్పకుండా మీ మీకు కూడా కంటి చూపు రావాలని, అందరూ కూడా బాగా రావాలని, ఆ భగవంతుని బాగా విజయవంతంగా జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీతో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా